హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజైతే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత నేను ఇంటి పని, వంట పనితో పాటు అయితే మొక్కల్లో అయితే చాలా పనులు అయితే చేశాను. చాలా అంటే ఏముంటాయండి, గోంగూర మొక్కలు ఉన్నాయి కదా, వాటన్నిటిని శుభ్రంగా కట్ చేసేసి అక్కడున్న పిచ్చి పిచ్చి మొక్కలను అయితే పెరికి పాడేశాను. ఇంకా వంట ఇక పనులు ఎలా చేసుకున్నానో ఏంటో అనేది వీడియోలో ఉంటుంది. పిల్లల్ని అయితే నేను ఉదయాన్నే స్కూల్కి టిఫిన్ తోటైతే రెడీ చేసి పంపించేద్దామనేసి ప్రిపేర్ అవుతున్నాను. ఎందుకంటే ఈరోజు ఆగస్ట్ 15 కదండి, అందుకని ఫ్లాగ్ హోస్టింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఇంటికి వచ్చేస్తారు కదా, ఇంటి దగ్గరే టిఫిన్ పెట్టేసి వాళ్ళని అయితే స్కూల్కి పంపిస్తాను. రెడీ చేసి జడలు అవి వేసేసి నేను వాళ్ళకి టిఫిన్ అయితే రెడీ చేస్తున్నానండి. అట్లు వేస్తున్నాను. అట్లు పిండి ఉంది, అంటే ఇడ్లీలు వేయగా మిగిలిన పిండి అయితే ఉంది ఫ్రిడ్జ్లో, అది తీసుకొచ్చి అయితే బయట పెట్టుకుని ఇక తుడుచుకుంటాను. ఇంకా ఇవన్నీ సర్దుకుని అయితే పొయ్యి అంటించి నీళ్ళ కుండ పెట్టాను. ఆ తర్వాత అయితే నేను టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. పిల్లలు ఒక్కొక్కళ్ళుగా అయితే లేచేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. నేను తలస్నానాలు అవి చేయించేసి వాళ్ళకి జడలు అయితే వేస్తానండి. వేసి స్కూల్కి పంపించుతాను. బయట పనులన్నీ చేసుకున్న తర్వాత ఈ గ్యాస్ దగ్గరికి రావడమే తడవండి. ఒక పక్క టిఫిన్ వేస్తూనే ఉన్నాను, టీ కూడా పక్కనైతే పెడుతున్నాను. అత్తయ్య గారు పనికి వెళ్తే మాత్రం ముందు టీతోనే స్టార్ట్ చేసుకుంటాను పనులు. ఇంటి దగ్గరే ఉంటున్నారు కాబట్టి నింపాదిగా అయితే టీ పెట్టుకుంటున్నాను. మొత్తానికైతే టీ మాత్రం కంపల్సరీ అండి. ఇది తాగందే ఏంటో కానండి అసలు రోజే గడవదు. అలవాటు ఉన్న వాళ్ళకి, అలవాటు లేని వాళ్ళకైతే వీళ్ళు పిచ్చి వాళ్ళని అయితే అనిపిస్తుంది వాళ్ళకి. వాళ్ళకేం తెలుసండి, తాగడం అలవాటు లేదు కదా, మరి మనకు అలవాటు కాబట్టి కొంచెం మనకి ఇబ్బందిగానే ఉంటుంది అది నోట్లోకి వెళ్ళే వరకు. నా గురించి పాటించే వాటికి ఎక్కువ టైం అనేది కేటాయించలేనండి, ఎందుకో తెలియదు కానీ అది సింపుల్గా అయిపోతే చాలనుకుంటాను. చల్లగా ఉండే నీళ్ళు అంటే బిందెలో నీళ్ళు అయితే ఒక గ్లాసుడు తాగుతాను. పరగడుపునే కాఫీలు టీలు అలాంటివి తాగకూడదు కాబట్టి ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు ఒక గ్లాసు నీళ్ళైనా ముందు తాగితే హెల్త్కి మంచిదనేసి ఒక గ్లాసు నీళ్ళు కంపల్సరీగా తాగుతానండి. ఆ తర్వాత టీలు ఇంకేమైనా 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 ఏముంటాయండి, తర్వాత టిఫిన్లు అవి ఉంటాయి కదా. ఈ మనకు మనం పెట్టుకుని తాగే కన్నా ఎవరి చేత్తోటైనా తాగితే ఆ ఫీలింగ్ బాగుంటుందండి. మనమైతే మన వాళ్ళందరికీ ఇస్తాం, మనకెవరిస్తారు మరి, మనకు మనమే తయారు చేసుకుని తాగాలి. ఇంకా టీలో పర్ఫెక్ట్గా టీ పొడి ఇంకా పంచదార అంతా కూడా సమపాళ్ళలో వేసుకుని ఉదయాన్నే అలా కూర్చొని ప్రశాంతంగా టీ తాగితే ఎలా ఉంటుందో టీ ఇష్టంగా తాగే వాళ్ళందరికీ తెలుసు కదండి. ఇంకా నా టీ పురాణం పక్కన పెడితే ఉదయాన్నే ఏంటోనండి టీ గురించి కవిత్వం తెగ వచ్చేస్తుంది. అసలు విషయం పక్కన పెట్టి నేను ఏదేదో చెప్తున్నానండి. ఉదయాన్నే పీస్ఫుల్గా ఎంత బాగుందోనండి, ప్లెజెంట్గా ఉంది వాతావరణం. ఇలాంటి వాతావరణంలో ఈరోజు స్వతంత్ర దినోత్సవం కాబట్టి మీరందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అయితే చెప్పుకున్నానండి మనస్ఫూర్తిగా. మీకు ఈ వీడియో అయితే వచ్చేసరికి అయితే లేట్ అవుతుంది, కానీ నేను ఉదయాన్నే 5:30 పావుతక్కువ 6 అవుతుంది ఈ టైంలో అయితే మీతో చెప్పుకున్నాను. ఈ పిల్లలు కూడా ఇంకా లేచి అయితే బయటికి రాలేదు, నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసి అయితే స్కూల్కి పంపిస్తున్నానండి. టైం అయ్యింది 7:30 ఆ టైం కల్లా జెండా అనేది ఎగరవేసేస్తారు కదా! ఆ టైంకి వీళ్ళు స్కూల్లో ఉండాలన్నమాట. అంటే స్కూల్ టైం కన్నా ఇంకా ఎర్లీగానే వెళ్ళిపోవాలి. మా వాడు చూసారు, మా అబ్బాయి ఈరోజైతే సైకిల్ తన చేతికొచ్చిందండి. బండి ఇచ్చినంత వేరే లెవెల్లో ఫోజు కొడుతున్నాడు. ఎప్పుడు కూడా సైకిల్ వేసుకుని కూడా స్కూల్కి వెళ్ళనివ్వలేదండి. స్కూల్ మా ఊళ్ళోనే ఉంది కానీ బస్సు మీదే ప్రయాణం అనమాట. సైకిల్ కొనిచ్చేయచ్చు, రోజులు అస్సలే బాగుండలేదు. ఈ లైన్ మీద ఎలా తొక్కుతాడో ఏంటని ఒకటే భయం. వాళ్ళ తాతయ్య గారి సైకిల్ ఉంది కదండి, అది తొక్కుతూ ఉంటాడు. ఈరోజు వాళ్ళ చెల్లి వాళ్ళ సైకిల్ వేసుకుంటాను వెళ్తాననేసి ఒకటే రిక్వెస్ట్ అండి రాత్రి నుంచి. ఇక సరే అని ఒప్పుకున్నాము. జాగ్రత్తగా వెళ్ళరమ్మని అయితే తనను కూడా స్కూల్కి అయితే పంపించేశాను. తన చేతికి ఇవ్వడానికి ఎంతో ఆలోచిస్తామండి. ఇంకా బండి ఎలా ఇస్తామో తనకు మెచ్యూరిటీ వస్తేనే కానీ బండి ఇవ్వదలుచుకోలేదు. అంటే ఇంటర్మీడియట్ ఆ టైంకి అయితే బండి ఇవ్వాలనే నా కోరిక. ఎందుకంటే మనం బాగా వెళ్ళినా కానీ ఎదుటి వాళ్ళు కూడా బాగా రావాలి కదండి. వాళ్ళు ఎలా వస్తారో మనం ఎలా వెళ్తామో హ్యాండిల్ చేసే అంత నాలెడ్జ్ కూడా ఉండాలి. అందుకని బండికైతే చాలా దూరంగా పెడతాం. కానీ ఏమనుకుంటారంటే చూసేవాళ్ళు, నీకు ఇంకా బండి రాదా అని ఫ్రెండ్స్ అయితే ఎగతాళి చేస్తూ ఉంటున్నారమ్మా, నేను బండి నేర్చుకుంటానని ఒకటే నాతో చెప్పుకుంటూ ఉంటాడు. కానీ నేనైతే అస్సలు ఒప్పుకోనండి. ఎవరో ఎగతాళి చేస్తున్నారని మన ఇష్టాన్ని ఎందుకని మనం వదులుకోవాలి. మనం ఎలా ఉండాలో అలాగే ఉండాలి. ఎవరో ఏదో అంటున్నారనేసి నువ్వు అలా ఫీల్ అవ్వద్దు. నీకు బండి తోలే అంత ఉందని నాకు తెలుసు, వాళ్ళకి తెలియదేమో. వాళ్ళ గురించి నువ్వేమీ సఫర్ అవ్వనవసరం లేదని దాంతో అయితే మంచిగా చెప్పి అయితే ఓదార్స్తూ ఉంటాను. అంటే ఈ రోజుల్లో ఏది రాకపోయినా అదొక లోపంలానే ఫీల్ అయిపోతూ ఉంటారండి జనం. ఏంటో మనం బాగానే ఉంటాము, వాళ్ళకి ఏదో అయిపోతున్నట్టు ఒకటే బాధ. రోజుల్లో పిల్లలు ఇంకా ఇంటర్మీడియట్ 10th ఆ టైంలో ఉన్నా కానీ బండి తోలడానికి పేరెంట్స్ ఒప్పుకొని వాళ్ళు ఉంటారు. అలాంటి పిల్లలు ఇంకా సెల్ ఫోన్ కూడా ఇవ్వరండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే పిల్లలకి అలాంటివి దూరంగా ఉంచుతారు. ముఖ్యంగా బండి, సెల్ ఫోన్ దూరంగా ఉంచుతారు. రెండింటికి ఎవరైతే దూరంగా ఉంటారో వాళ్ళైతే చాలా గొప్పోళ్ళండి. అంటే ఈ రెండింటికి దగ్గరలో ఉన్న వాళ్ళు చెడ్డోళ్ళనా అని అయితే ఎవరు అనుకోవద్దు. ఎందుకంటే ఎలా హ్యాండిల్ చేయాలో తెలియకుండానే వాటిని వాడేస్తూ ఉంటే వాటికి అర్థం పర్థం ఏముంటుందండి. హ్యాండిల్ చేయడం ముందు మనకు రావాలి కదా, ఆ తర్వాత ఏదైనా చేయాలి. రాకుండా నేర్చేసుకుని మనం లైన్కి వెళ్ళిపోతాము. ఎదుటి వాళ్ళు ఎలా వస్తారో ఏమో తెలియదు. మనం మంచిగానే ఉన్నా కానీ ఈ రోజులు బాగోలేదు కాబట్టి చాలా జాగ్రత్తగానే ఉండాలి. యాక్సిడెంట్లు మామూలుగా ఉండట్లేదండి. సగానికి సగం యూత్ యాక్సిడెంట్ల కారణంగా చాలా బాధగా అనిపిస్తుంది. ఈ రోజున ఈ మాట చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది, కానీ వీటికి పిల్లల్ని దూరంగా ఉంచడం మంచిదని అయితే నా అభిప్రాయం అండి. అందుకే చెప్పాలనిపించింది. ఇంకా నేను ఈ గోంగూర మొక్కల దగ్గరికి అయితే వచ్చానండి. వీటన్నిటినీ కూడా పై పై కాళ్ళల్లా కోసేసి పక్క వాళ్ళకి గట్రా ఇస్తే పచ్చడో పప్పులోనో వేసుకుంటారు కదండి. అందుకని లేతగా ఉండే గోంగూర అంతా కూడా కట్ చేసేసి అడుగున మొదళ్ళు ఉంటాయి కదండి, వాటిని పీకడానికి అయితే చాలా టైం తీసుకున్నాయండి. ఒక్కొక్క మొదలు ఇంతింత లావు అయిపోయింది. పీకడానికైతే అది చాలా చాలా లోతుగా అయితే వెళ్ళిపోయాయి వేర్లు.
చాలా కష్టంగా కూడా అనిపించిందండి. ఈ పని చేస్తున్నంతసేపు నేను పొలంలో ఉన్నట్టే ఫీల్ అయ్యానండి. పీస్ఫుల్గా ఉంది, కానీ పని కూడా కష్టంగానే ఉంది. ఈ కొడవలతో కోసేయడం ఈజీనే, కాకపోతే అవి పీకేటప్పుడు చాలా చేతులు అయితే నొప్పి వచ్చాయి. కింద చిన్న చిన్న పిచ్చి పిచ్చి మొక్కలు అలాంటివి కూడా మొత్తం అంతా కూడా శుభ్రంగా పీకేసాము. మామయ్య గారు కూడా వచ్చారు. ఇంకా ఆయన కూడా ఆయన చేయవలసింది ఏదైనా ఉంటే ఆయన కూడా చేశారు. నేను మాత్రం ఇదంతా ముందు శుభ్రంగా కట్ చేసేసుకుని ఆ మొదళ్ళల్లా కూడా పీకేశాను. తర్వాత ఈ సైడ్ నాకు ఫినిషింగ్ ఉంటుంది, దానికి కూడా కాళ్ళు అలాంటివి అలిమేసుకున్నాయండి శుభ్రంగా. పొలం పక్కన ఉంటుందేమో, ఈ స్థలం కూడా పొలం లాగానే అయిపోయింది శుభ్రంగా. ఇదంతా క్లీన్ ఎప్పటికప్పుడే చేస్తూ ఉన్నా కానీ ఈ వర్షం కారణంగా మరలా ఎప్పుడు మామూలుగా పచ్చదనంతో అయితే అలంకరించేస్తూ ఉంటుంది. కానీ బాగానే ఉంటుంది కానండి చూడడానికి. ఇక్కడికి వెళ్ళాలంటేనే భయం అనిపిస్తుంది, ఎందుకంటే పచ్చగా ఉన్న దగ్గరికి పాములు కూడా వస్తాయి కదండి. ఎప్పుడూ తిరుగుతూ ఉండే ఏరియాలో అయితే ఒక్క మొక్క కూడా రాదండి, చూస్తూనే ఉంటాము. మన పెరట్లోనైనా సరే మనం అంతమాటు వెళ్ళి అబ్జర్వ్ చేసుకుంటూ అక్కడ ఏమైనా పిచ్చి పిచ్చి మొక్కలు ఉంటే పీకేస్తాము, మంచి మొక్కలు ఉంటే వాటికి నీళ్లు పోస్తాము, ఎరువులు వేస్తాము, అన్నీ చేస్తాము. ఆ మొక్కలు చక్కగా ఏపుగా పెరుగుతాయండి. అక్కడ చిన్న చిన్న గురుగులు అంటే పిచ్చి పిచ్చి మొక్కలు ఏమీ పెరగవు అసలు. ఎందుకంటే మనం నడుస్తున్నంత ప్లేసు కూడా ఎలాంటి పిచ్చి మొక్కలతో కూడా ఉండదు. మనం పొలంలోనైనా నడుస్తూ ఉంటాము, అటు సైడ్ ఇటు సైడు ఎక్కువ మొక్కలైతే కనిపిస్తూ ఉంటాయి, కానీ మనం నడుస్తున్నంత ఏరియాలో మాత్రం ఎక్కడా కనుచూపు మేరలో అయితే మొక్కలు కనిపించవండి. నలుగురు నడిచే దారిలోనూ ఒక్క మొక్క కూడా మొలవదు, కానీ అటు సైడ్ ఇటు సైడ్ మొక్కలు ఉంటాయి. ఏంటో తెలియదు. అంటే మనుషులు సంచరిస్తూ ఉంటే ఈ మొక్కలే కదండి ఏమీ కూడా దరిదాపులకు రావన్నమాట అనేది నాకు అర్థమయ్యింది. ఇక్కడ మనం అంతమానం వచ్చి శుభ్రం చేస్తున్నాం కానీ మేము ఉండట్లేదు కాబట్టి ఇక్కడ ఎక్కువగా అయితే మొక్కలు వచ్చేస్తున్నాయి. అదే మేము ఇక్కడ ఉంటే ఈ మొక్కలు ఇలా రావు కదా అనిపించింది. మా ఇల్లు అయితే దీనికి వెనకాల ఉంటుంది, ఈ స్థలం మాత్రం ఇలా ముందు ఉంటుంది. ఇక్కడ కూరగాయ మొక్కలు అవి ఇవి పెడదామంటే ఎక్కడండి, ఈ వర్షాకాలం స్టార్ట్ అవుతుంతోటి ఈ గోంగూర పైకి లేచేసింది. దీన్ని తీయకుండా ఇంకా వేరే మొక్కలు ఎలా పెట్టగలము? వంగ మొక్కలు పెట్టాను నిరుడైతే, అసలు కాపు కాచిందే లేదండి. మొక్కలన్నీ కూడా ఎర్రతల్ల వేసేసి వేస్ట్గా అయిపోయాయి. ఈ సంవత్సరం ఇంకా నాకు పెట్టాలనిపించలేదండి. ఈ గోంగూర ఒకటి తోడయ్యిందేమో, దీన్ని తీసి దాన్ని వేసి ఎందుకులే అనేసి నేను ఇలా వదిలేసాను. చిక్కుడు పాదులు మాత్రమే పెట్టాను. పని చేస్తూ ఉన్నాను కానండి, ఈ రోజంటే నాకు చాలా ఇష్టం. ఈ రోజు గురించి ఒకటే ఆలోచన. టీవీలో అయితే దేశభక్తి గీతాలు అవి పొద్దు పొద్దున్నే పెట్టుకుని అయితే విన్నాను. మనసు ఎక్కడికో వెళ్ళిపోయింది, అంటే స్కూల్ డేస్లోకి వెళ్ళిపోయింది. ఆ ఏజ్లో నుంచి ఈ ఏజ్కి వచ్చాము. అయినా కానీ ఈ రోజు వచ్చిందంటే మాత్రం నా మనసు అక్కడికే వెళ్ళిపోతుందండి, ఆ స్కూల్ డేస్లోకే వెళ్ళిపోతుంది. కాలేజ్ డేస్ కూడా అంతేమీ అనిపించదండి. కానీ స్కూల్ డేస్ ఉంటాయి కదా, ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు జెండా ఎగరవేయడం అంటే అదేనండి. ఆ డేస్లోనే తప్పించి జీవితంలో ఎప్పుడు ఎక్కడ అలాంటి ఫీలింగ్ అనేది కలగదేమో అని నాకు అనిపించిందండి. ఎందుకంటే పై క్లాసులకి వెళ్ళే కొలది అంతగా ఏమీ ఉండదు సెలబ్రేషన్స్. ఉంటాయేమో అదరు అదరు నాకు తెలిసి. ఈ పర్ఫెక్ట్గా జెండా ఎగరవేయడం అనేది ఆ స్కూల్ ఆ డేస్లోనే ఉంటుందండి. ఇంకా తర్వాత పెద్దవాళ్ళు అయిపోయాక ఎంతకంతే ప్రతి చోట ఎగరవేస్తారు. కానీ ఆ చిన్నప్పుడు ఉన్నంత ఇది, అంత సంతోషం, ఆ ఫీలింగ్స్ అనేవి ఉండవు. పెద్దవాళ్ళం అయిపోతాం కదా. చిన్నప్పుడు అయితే మనకు తెలిసి తెలియకుండా ఆ జెండా ఎందుకు ఎగరవేస్తారో కూడా తెలియనంత పసితనం నుంచి ఇప్పుడు ఇంత వయసుకు వచ్చేసాము. కానీ ఆ రోజులన్నీ నెమరు వేసుకుంటూ ఉంటే తెలియని ఆనందం అయితే కలుగుతుంది. చిన్నప్పుడు రేపొద్దున్న ఆగస్టు 15 జెండా ఎగరవేస్తారు, అందరూ యూనిఫామ్ వేసుకుని చక్కగా రెడీ అయ్యి రండి అని టీచర్ చెప్తుంటే రేపొద్దున్న ఎందుకు ఎగరవేస్తారో ఏంటో అనేది కూడా తెలియదు ఆ పసితనంలోనూ. కానీ పర్ఫెక్ట్గా టీచర్ ఎలా చెప్పారో అలాగే ఆ టైంకే వెళ్ళిపోయి జెండా ఎగురుతూ ఉంటే సెల్యూట్ చేసిన రోజులైతే ఇప్పటికి ఇంకా గుర్తేనండి. ఎందరో దేశభక్తి నాయకులు తమ ప్రాణాలను అర్పించితేనే కానీ ఆ జెండా అంత అందంగా పైన ఎగురుతుందనే ఆలోచన చిన్నప్పుడు తెలియదు. కానీ ఇప్పుడు తెలిసైతే మనం జెండా ఎగరవేయడానికి అయితే వెళ్ళలేం కదండి. ఆ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు మాత్రమే జెండా ఎగరవేస్తుంటే సెల్యూట్ చేస్తారు. ఎంత అదృష్టవంతులో వాళ్ళని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనం పిల్లల్ని మాత్రమే పంపించగలం. మనం జెండా ఎగరవేసే రోజైతే మనం చూడలేం కదండి. ఆ చిన్నప్పుడు ఆ స్కూల్ డేస్ అప్పుడే తప్పించి. జీవితంలో అత్యంత ముఖ్యమైన సంఘటన అంటూ ఏదైనా ఉందంటే ఈ చిన్నప్పుడు రోజులేనండి. ఆ స్కూల్ డేస్ అప్పుడే 1వ తరగతి ఇంకా 5వ తరగతి వరకు కూడా ఈ మెమరబుల్ డేస్ అనమాట. ఏమీ తెలియదు, టీచర్ ఎలా చెప్తే అలాగే, ఇంకా టీచర్ ఎలా రెడీ అవ్వమంటే అలానే, ఎందుకో తెలియదు, ఏదో చెప్తారు టీచర్, ఏదో చేస్తారు అనే ఆసక్తి, ఇంట్రెస్ట్ అప్పుడే బాగుండేదండి. ఇప్పుడు అన్నీ తెలిసినా కానీ ఎందుకండి అప్పుడు ఉన్నంత దేశభక్తి ఇప్పుడు ఎవరికి కనిపిస్తుందండి. జనగణమన పాడుతూ ఉంటే ఆ టెన్షన్లో నిలబడిపోయి అందరూ అలానే ఈ గీతం పాడడం నా బాధ్యత, నా భక్తి, నా దేశభక్తి అన్న ఫీలింగ్ తోటి అయితే ఉండేవారు. టీచర్స్ కూడా ఇప్పుడు అలా బోధించేవారండి. ఆ పాట వెనుక ఉన్న మర్మం ఏంటో, అర్థం ఏంటో అన్నీ వివరించి చెప్పేవారు. ఇప్పుడు అలా చెప్పేవాళ్ళు ఎవరుంటున్నారండి? పిల్లల్ని అడిగాను, రేపు పొద్దున్న ఇండిపెండెన్స్ డే కదమ్మా, ఏమైనా చెప్పారా టీచర్ అని ముగ్గురిని అడిగాను. ఏమీ చెప్పలేదంట. అదే మేము చదువుకున్న రోజుల్లో అయితే టీచర్ రేపు పొద్దున్న ఏదైనా జరుగుతూ ఉందంటే దానికి సంబంధించి పండగ అవనివ్వండి, పబ్బం అవనివ్వండి, ఏదైనా సరే దానికి ఎందుకు అలా వచ్చింది, ఆ పేరు ఎందుకు పెట్టారనేది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేవారు. ఎంతో వివరంగా చెప్పేవారు. ఇప్పుడు ఆ రోజులు ఎక్కడున్నాయండి? ఇప్పుడు ఏదో వెళ్ళడం రావడం, పిల్లలు ఇంగ్లీష్ మీడియం ఇదే చూసుకుంటున్నారు తప్పించి ఈ దేశభక్తి కానివ్వండి, ఇంకా ఆత్మీయత సంబంధాలు, మానవ విలువలు ఇవేమీ చెప్పట్లేదు అసలు. పిల్లలకి ఇంకెలా వస్తుందండి? చెప్పేవాళ్ళు ఉన్నారేమోలేండి అక్కడక్కడ, కానీ కొంతమంది అయితే ఇదొక ఫ్యాషన్గానే జెండా ఎగరవేసేసి వచ్చేస్తున్నారు. ఏమైనా 20స్లో ఉండే ఈ రోజుల్లో కన్నా 90స్లో ఉండే ఆ రోజులే మంచివండి. అప్పుడు మానవతా విలువలు ఎంతో బాగుండేవి. ఇప్పుడు అలాంటివి ఏమీ కనిపించట్లేదు. చిన్నప్పుడే బాగుండేది. ఇప్పుడు మొక్కల్లో నుంచి వచ్చిన తర్వాత గిన్నెలు తోముకొని ఇల్లంతా తుడుచుకొని కూర కూడా వండేసాను. అన్నం ముందే వండేసానులేండి. స్వతంత్ర దినోత్సవం రోజున నా డే అయితే ఇలా గడిచిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.